కేవలం 10వ తరగతి పాసైన అభ్యర్థుల కోసం ఇంటెలిజెన్స్ బ్యూరోలో కొత్తగా 4987 సెక్యూరిటీ అసిస్టెంట్, ఎగ్జిక్యూటివ్ జాబ్స్ కోసం కొత్త నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇంటెలిజెన్స్ బ్యూరో హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖలో సెక్యూరిటీ అసిస్టెంట్ అండ్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకు డైరెక్ట్ నియామకం కోసం భారతీయ పౌరుల నుండి ఆన్లైన్ దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు. 17/8/2025 నాటికి 18 నుంచి 27 సంవత్సరాల మధ్య వయసు సడలింపు ఉంటుంది. ఈ అభ్యర్థులకు 21,700 నుంచి 69,100 జీతం ఇస్తారు. అర్హులైన అభ్యర్థులు IB website www.mha.gov.in ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు సమర్పణ విండో జూలై 26, 2025 నుండి ఆగస్టు 17, 2025 వరకు తెరిచి ఉంటుంది. దరఖాస్తు ప్రారంభ తేదీ 26 జూలై 2025. దరఖాస్తు చివరి తేదీ 17 ఆగస్టు 2025. ఇంటెలిజెన్స్ బ్యూరో భారత ప్రభుత్వం సెక్యూరిటీ అసిస్టెంట్ లేదా ఎగ్జిక్యూటివ్ పరీక్ష 2025 అభ్యర్థి ఆన్లైన్ వెబ్సైట్లో వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ద్వారా తమ బయోడేటాను నమోదు చేసుకోవాలి. మొత్తం పోస్టులు 4987. దరఖాస్తు ప్రారంభ తేదీ 28 జూలై 2025. పోస్టుల వివరాలు: 4987 సెక్యూరిటీ అసిస్టెంట్ లేదా ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాలు ఉన్నాయి. అర్హత: గుర్తింపు పొందిన విద్యామండలి నుండి మెట్రిక్యులేషన్ అంటే 10వ తరగతి ఉత్తీర్ణత లేదా తత్సమానం, అభ్యర్థి దరఖాస్తు చేసుకున్న రాష్ట్రం యొక్క నివాస ధృవీకరణ పత్రాన్ని కలిగి ఉండటం. తెలుగు భాష వస్తే అప్లై చేసుకుంటే పర్మనెంట్ ఉద్యోగం పొందుతారు. వయసు 17/8/2025 నాటికి 18 నుంచి 27 సంవత్సరాల వరకు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాలు, ఓబీసీ అభ్యర్థులకు 3 సంవత్సరాల వయో సడలింపు ఉంటుంది. వేతనం: నెలకు జీతం లెవెల్ 3 21,700 నుంచి 69,001 వరకు ఇస్తారు. పోస్టులకు వర్తించే దరఖాస్తు రుసుము: జనరల్, ఓబీసీ, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు 650 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ వారికి 550 రూపాయల ఫీజు చెల్లింపు విధానం ఆన్లైన్లో చెల్లించాలి. ఎంపిక విధానం: రాత పరీక్ష, స్క్రీనింగ్ టెస్ట్ మరియు వైద్య పరీక్ష, డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ ద్వారా సెలక్షన్ ఉంటుంది. అర్హులైన అభ్యర్థులు కేవలం www.mha.gov.in/en website ద్వారా మాత్రమే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి.